సార్, మీ పార్లమెంట్ పరిధికి వచ్చి కల్వకుంట్ల కవిత భట్టి గారిని ఇటు సర్వశ్రీ పుష్కరాల్లో ఎంపీ గారిని అవమానిస్తోంది, కాంగ్రెస్ దళిత వ్యతిరేకి అని ఒక కామెంట్ చేసింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంక్లూజివ్ పార్టీ. ఇక్కడున్న మా సత్యము, ఇక్కడ ఉన్న మా డాక్టర్ సత్యనారాయణ, ఈరోజు ఇక్కడ ఉన్న మా లక్ష్మణ్, వీరందరూ ఈ జాతికి సంబంధించిన ప్రముఖమైన నాయకులు. వీరిని ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా వీళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధమైన వీరికి మర్యాదలు ఇవ్వాలి అని తెలిసిన పార్టీ ఇది. తెలిసిన నాయకత్వం ఈ రా ఈ జిల్లాలో ఉంది. ఎవడో మూడో వాడు వచ్చి ఏదో మాట్లాడితే ఏదో జరుగుతుందని ఇంకో పార్టీ వాడు మాట్లాడి దాంట్లో లబ్ధి పొందాం, రాజకీయ లబ్ధి పొందాం అని ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాడు చేతులు జడిపిపోతా ఉంటే వాడితో నడిచిపోతారేమో రేపొద్దున. Thank you.
మీ మీ ఎంపీ మాట్లాడారు కదా ఈ విషయంలో, మీ ఎంపీ కామెంట్ చేశారు.
అంటే ప్రోటోకాల్ రగడ ఏమన్నా?